తర్వాత మనము మొట్టమొదటి గోత్రం గురించి వద్దాం, ఎఫ్రాయిము గురించి. ఎఫ్రాయిము అనగా ఏంటంటే అభివృద్ధి, రెండంతల అభివృద్ధి అని అర్థం. చూడండి, కావాలంటే మనము ఆది కాండంలోకి వెళ్దాం. ఆది కాండము 41వ అధ్యాయము 50 నుంచి చదువుదాం. ఆది కాండము 41వ అధ్యాయం 50 వచనం నుంచి. కరువు సంవత్సరములు రాక మునుపు యోసేపుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. ఓను యొక్క యాజకుడైన పోతీఫర్ కుమార్తెకు అసెనేతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధలను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోనట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టెను. తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశముందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిం అను పేరు పెట్టెను. ఏమని? నన్ను ఏం చేస్తాడు? అభివృద్ధి పొందించును అని ఏం చేశాడంట? ఎఫ్రాయిం అని పేరు పెట్టాడంట. ప్రియమైనవారా, ఎఫ్రాయిం అంటే ఏంటిది? అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడ? మొట్టమొదటి బాగా అర్థం చేసుకో. మనలో చాలా మందికి అభివృద్ధి అంటే చాలా ఇష్టం కదండి. అభివృద్ధి అంటే చాలా ఇష్టం. అభివృద్ధి పరచబడడం మంచిదే, ఆత్మీయంగాను భౌతికంగా కూడా అభివృద్ధి పొందడం మంచిదే. కానీ యోసేపు ఒక చక్కటి మాట చెప్తున్నాడు. అభివృద్ధి కంటే కూడా ముందు ఒక అనుభవాన్ని చెప్తున్నాడు. అదేంటంటే, నాకు బాధ కలిగిన దేశమందు, నాకు బాధ కలిగిన దేశమందు. యోసేపు ఏ దేశములో అయితే బాధలు అనుభవించాడో అక్కడనే అతనిని అభివృద్ధి పొందించాడండి. బాగా అర్థం చేసుకోవాలి. బహుశా ఈ లోకములో యేసు ప్రభును నమ్మినందుకు, యేసును విశ్వసించినందుకు ఈ లోకములో అనేక రకాల కష్టాలు, శ్రమలు, బాధలు, వేదనలు, దుఃఖము, అవమానాలు, కష్టాలు అనుభవించవచ్చు. అవును, ఒక నిజముగా ప్రభువైన యేసు విశ్వాసం ఉంచిన వ్యక్తి, యేసు ప్రభు నిజముగా హృదయపూర్వకంగా వెంబడిస్తున్న వ్యక్తి, ఆయన అడుగుజాలు అడుగులు వేస్తూ జీవిస్తున్న వ్యక్తికి నిత్యంగా ఈ లోకంలో శ్రమలు తప్పవు. శ్రమలు, కష్టాలు, నిందలు, బాధలు, అవమానాలు నిత్యముగా వస్తుందండి. అవి లేదనుకుంటే నీ జీవితంలో నీవు అసలు విశ్వాసమే కాదు, నువ్వు శిష్యుడు అంతకన్నా కాదు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే యేసును వెంబడిస్తారో వారు ఏం చేయాలంట? సిలువను ఎత్తుకుని వెంబడించమన్నారు. తన సిలువను ఎత్తుకుని వెంబడించాలి. అంటే ఎవరైతే యేసును వెంబడించాలని తీర్మానం చేసుకున్నారో వారికి నిత్యముగా సిలువ ఉంటుంది. బహుశా ఇద్దరు మీకు ఉండొచ్చు, కానీ దాని గురించి చింతపడవలసిన పని లేదండి. అయితే విషయానికి వద్దాం. యోసేపు జీవితాన్ని చూసినప్పుడు అదే ఐగుప్తులో బానిసగా వచ్చాడండి. బానిసగా వచ్చాడు యోసేపు, కడు బానిసగా వచ్చాడు. అయితే ఆయన బానిస అయినంత మాత్రాన ఆయన ఏం కాలేదు, దేవుని విడిచిపెట్టలేదు, దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయనకి చెప్పేవారు ఎవరు లేరండి. అక్కడ పాస్టర్ లేరు, సహవాసం లేదు. అర్థమైందండి? ఇంకా కూడా బానిసలు ఒక పరిస్థితి ఏంటంటే వారిని ఎప్పుడు లేపుతారో తెలియదు. ఉదయాన్నే లేపి పనిలోకి తీసుకెళ్తారండి. టైం కింద ముద్దపడేస్తారు. పెట్టింది తినాలి, పని చేయాలి. మళ్ళీ ఎప్పుడు ఇంటికి పంపిస్తారో తెలియదు. ఒక పశువుని ఏ రీతిగా అయితే పని చేయించుకుంటారో ఆ రీతిగా బానిసలను కూడా పని చేయించుకుంటారు. ఇక పశువులకి బానిసకి ఏమాత్రం తేడా లేదండి. అలాంటి స్థితి యోసేపుది. ఇదిన మనందరికి కూడా ఆయన కంటే ఎన్నో రెట్లు ఏం కలిగి ఉన్నాం? స్వతంత్రం కలిగి ఉన్నాం. యోసేపు కూడా ఎన్నో రెట్లు మనం ఏం కలిగి ఉన్నాం? స్వతంత్రం కలిగి ఉన్నాం, మంచి స్థితి కలిగి ఉన్నాం మనం. నువ్వు స్వతంత్రుడివి. కానీ ఇంత గొప్ప స్వతంత్రం పొందిన నీకు ఈ దినమున ప్రభువును వెంబడించడానికి, ప్రభువును సేవించడానికి ఏం లేదు. అంటే ప్రభుతో సరియైన సంబంధం లేదు, ప్రభువుకు నిలబడలేకపోతున్నావు. యోసేపు చూడండి, అలాంటి సిచ్యువేషన్లో కూడా మరి ఎప్పుడైనా ప్రార్థన చేసుకున్నప్పుడు మాకు తెలియదండి. కానీ ప్రభు దేవుడు అంటే ఎంత భయభక్తులు కలిగి యవ్వనస్తుడు. ప్రియమైన బిడ్డ, పవిత్రంగా జీవిస్తూ ఉన్నాడు. దేవునికి ఇంత స్వతంత్రం ఇచ్చినప్పటికి కూడా అనేక మంది ఏం చేస్తారు, ఈ పాపంలో పడిపోయా, ఆ పాపంలో పడిపోయా, అందులో పడిపోయా, ఇందులో పడిపోయా అని చాలా మంది రకరకాల సాకులు చెప్తూ ఉంటారు. ప్రియమైన, భయంకర శోధనకు ఎదుర్కొన్నాడు ఆయన. చెరసాలకు వెళ్తానికి కూడా ఇష్టపడ్డాడు. కానీ ప్రియమైన పిల్లల, పాపము చేయడానికి తను తాను అపవిత్రపరచుకోవడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. అనవసరమైన నింద వేయబడింది ఆయన మీద. ఇదైనా మన మీద ఏదైనా ఎవరు నింద వేస్తే, అనవసరంగా ఒకవేళ శ్రమల పాలు అవుతే ఎంతమంది మౌనంగా సహించగలరు? కావాలని నీ మీద ఒక నింద వేయబడింది అనుకోండి, కావాలని ఎవరన్నా నిన్ను ఏమైనా అన్నారు అనుకోండి, ఎంతమంది మౌనంగా కూర్చొని దేవానికి స్తోత్రం నైనా అని అనుభవించగలరు? మళ్ళా మనకి భయం ఏముంది, రక్షింపడ్డాం, సంఘంలో ఉన్నాం, బైబిల్ ఉంది, సేవకులు ఉపదేశం చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి, హెచ్చరించడం అన్నీ ఉన్నా కూడా మనం ఏం చేయం, పవిత్రత కాపాడుకోలేకపోతున్నాం. 10 మంది ఉంటే కానీ మనం ప్రార్థన చేయబుద్ధి కాదు, ప్రార్థన ప్రార్థన లాగా ఉండదు. 100 మంది ఉంటే కానీ ఆరాధన ఆరాధన లాగా అనిపించదు మనకి. ఒంటరిగా కూర్చొని ఆరాధన చేయగలటువంటి కెపాసిటీ ఎంతమందికి ఉన్నారు? సరే, ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. ఒంటరిగా పోయి ఒక స్థలంలో పోయి దేవుని మహింపరచగల కెపాసిటీ ఏ రీతికి ఎంతమందికి ఉంది? 10 మందిలో అయినా పరిశుద్ధులు అని కూడా కాదండి. ఒంటరిగా వెళ్ళి దేవుని సేవించేటువంటి ఒక అనుభవము, దేవుని మహింపరచగలటువంటి యొక్క అనుభవము ప్రియులారా నీలో కలిగి ఉండాలి. నీలో కలిగి ఉండాలండి. యేసు ఒక్కడు ఉన్నాడండి. చెరసాల్లో పోయినా కూడా అక్కడ దేవుడు అంటే అతను తోడుకున్నాడు. కారణం ఏంటిది? ఆయన దేవుని బైబిల్ కలిగి ఉన్నాడు. దేవుని కొరకు ఏం చేస్తాను, జీవితాన్ని ఏం చేస్తాను, పవిత్రంగా పెట్టుకున్నాడండి. ఎందుకంటే దేవుడు ఎవరితో ఉంటాడంటే దేవునితో భయభక్తులు గలవారికి, దేవుని స్వభావంలో పాలివారైనటువంటి వారితో దేవుడు ఉంటాడు.
చివరికి ఏ దేశంలో అయితే బాధలు, అవమానాలు, చేయని నేరానికి శిక్ష అనుభవించాడో అదే స్థలంలో దేవుడు ఏం చేస్తాడు? అతడు హెచ్చింపబడ్డాడు. ప్రియమైన పిల్ల, ఆ దేవుని నువ్వు కూడా ఏం చేస్తున్నావు? నమ్మి ఉన్నావు. ఆ దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. ఆ దేవుని నువ్వు వెంబడిస్తున్నావు. నువ్వు కూడా ఏం కలిగి ఉండాలి? ఆ స్థితి కలిగి ఉండాలి. బహుశా నువ్వు ఆల్రెడీ ప్రభును వెంబడిస్తున్నందుకు శ్రమలు, నిందలు, బాధలు అనుభవిస్తున్నావేమో. ప్రభుని బట్టి నువ్వు నష్టపోతున్నావేమో, నిందలు అనుభవిస్తున్నావేమో. కానీ ఏమాత్రం భయపడవలసిన పని లేదు ప్రియులారా. దేవుడు ఏం చేస్తాడు నిన్ను? అదే స్థలంలో అభివృద్ధి పరచగల సమర్థవంతుడు, అక్కడి నిలబెట్టగల సమర్థవంతుడు. ఎక్కడ తల దించుకున్నావు అదే స్థలంలో తల ఎత్తగల సమర్థవంతుడు. బహుశా ఈ లోకంలో జీవితకాలం అంతా అలాగే ఉండొచ్చు బహుశా, కానీ ఒక దినము ప్రభుతో పాటు మహిమలో మనందరం ఈ భూలోకం మీదకి వచ్చి రాజులు యాజకులుగా పరిపాలన చేయబోతున్నాం. యోసేపుకి ఈ భూసమైన సింహాసనం దొరికింది, కానీ మనకైతే ఆ నిత్యమైన సింహాసనం దొరకబోతుంది. ఈ విషయాన్ని మనం అందరం కూడా బాగా అర్థం చేసుకోవాలి. అందుకే అంటున్నాను ప్రియులారా, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను ఏం చేసి అభివృద్ధి పొందించెను. నిత్యముగా అభివృద్ధి పరుస్తాడు, అభివృద్ధి పరుస్తాడు ప్రియులు. విషయం మర్చిపోకు. అందుకని ఎక్కడైతే బాధింపబడుతున్నాం, ఎక్కడ నిందింపబడుతున్నాం, ఎక్కడ అవమానింపబడుతున్నాం, మనం అదే స్థలం మనం ఏం చేయగలడు? మనం అభివృద్ధి పరిచి నిలబెట్టగల శక్తి సంపన్నంగా ఉన్న విషయాన్ని మనం ఏమాత్రం కూడా మర్చిపోకూడదన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఈ విషయాన్ని బాగా మనము అర్థం చేసుకో. అయితే యోసేపు మా ముందు పెట్టాం, ఎక్కడైతే బాధింపబడ్డాడో అక్కడ అభివృద్ధి పరచబడ్డాడు. అది నీ బిడ్డలు కూడా ఎవరెవరైతే ఎక్కడ బాధింపబడ్డారో, బాధింపడుతూ ఉన్నారు, ఆ స్థలాల్లో ప్రభు యోసేపు వలె ఉంటూ గొప్ప అభివృద్ధి పొందుట కృప చూపించండి, సహాయం ఇచ్చి. ప్రియమైన దేవా, దయచేసి యాకోబును స్పష్టమైన దృష్టి, దూరదృష్టి మాకు అనుగ్రహించు. మా వ్యక్తి జీవితం నీ సంకల్పము, మా పిల్లల పట్ల నీ ఉద్దేశము, మా కుటుంబం పట్ల నీ ఉద్దేశము, అలా సంఘం పట్ల నీ ప్రణాళికను మేము గ్రహించుటకు, చూచుటకు, నీ దగ్గర ఎదురు చూసే కృపాభాగ్యము, మధ్య విందులో మేమందరం ఉండేటువంటి కృపాభాగ్యము మాకు అనుగ్రహించండి. దాని వైపు చూస్తూ మేము ప్రభు సిద్ధపడ్డకు ముందుకు సాగి కృప చూపించండి. లౌకిక సమాజం ఏవి చూడకుండా మా కళ్ళను శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి గొప్ప చేసుకున్నాం. ఈ రాత్రి కలిపి ప్రతి ఒక్కరు దీవించి వాక్యం ఉదయం ప్రతి ఒక్కరు రాయి చేయి పత్రికలుగా నీకు ప్రకాశించి కృప చూపించమని, సహాయం చేయమని దీవించమని ఏ సమయంలో వాసన తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడిన మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతము తోడైయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసు వందనాలు. ప్రైజ్.